ధైర్యం, పంచుకోవడం ఇలాంటి పెద్ద పెద్ద విషయాలని పిల్లలకు ఎలా చెప్పాలి? ఇది చాలామందికి ఎదురయ్యే ఒక పెద్ద సవాలే. సరే, ఈరోజు మనం ఒక అద్భుతమైన పద్ధతి గురించి మాట్లాడుకుందాం. మన పాత గ్రంథాల్లోనే దీనికొక దారి దొరికింది. ప్రాచీన జ్ఞానాన్ని పిల్లల మనసులకు ఎలా చేరవేయవచ్చో చూద్దాం. ఒక్క క్షణం ఆలోచించండి. ధైర్యం అనే పదం మనకైతే సులభంగానే అర్థం కావచ్చు. కానీ ఒక చిన్నారి ప్రపంచంలో దానికి అర్థమేంటి? అది ఎలా ఉంటుంది? మరి ఈ ప్రశ్నకు సమాధానం ఎక్కడుందో కలిసి చూద్దామా? అయితే దీనికి సమాధానం ఎక్కడో లేదు, మన ప్రాచీన గ్రంథాల్లోనే ఉంది. అవును, వేలేళ్లనాటి జ్ఞానాన్ని తీసుకొని దాన్ని పిల్లలకు అర్థమయ్యేలా మార్చడంలోనే అసలు మ్యాజిక్ అంతా ఉంది. ఆ కిటుకు ఏంటో ఇప్పుడు లోతుగా చూద్దాం. ఓకే, ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది ఒక సింపుల్ ఫ్రేమ్వర్క్ గురించి. ఇది మూడు స్టెప్పుల్లో ఉంటుంది. పెద్ద పెద్ద ఐడియాలను కూడా చిన్నవిగా చేసి పిల్లలకు చెప్పే ఒక పద్ధతి అన్నమాట. ఈ పద్ధతి ఎంత సింపుల్ అంటే చూడండి. ఫస్ట్ స్టెప్, ఒక ప్రాచీన శ్లోకం తీసుకోవాలి. రెండోది, దాన్ని ఒక సింపుల్ మంత్రంలా మార్చాలి, పిల్లలు ఈజీగా పాడుకునేలా అనమాట. ఇక మూడోది, ఆ విలువను వాళ్ల లైఫ్కి కనెక్ట్ చేసే ఒక కథ చెప్పాలి. అంతే. సరే, మాటలు పోదు, ఇక దీన్ని యాక్షన్లో చూద్దాం. మన ఫస్ట్ ఎగ్జాంపుల్ ధైర్యం. ఈ మూడు స్టెప్పుల పద్ధతిని వాడి ధైర్యం గురించి ఎలా చెప్పొచ్చో చూద్దామా? ఇదిగోండి మన మొదటి స్టెప్, భగవద్గీత నుంచి తీసుకున్న శ్లోకం. ఇది భయం లేకుండా ఉండటం, మనసుని శుద్ధంగా ఉంచుకోవడం గురించి చెప్తుంది. ఇదే మన ఫౌండేషన్, మన ప్రాచీన జ్ఞానం. ఇక్కడే ఉంది అస్సలు మ్యాజిక్. అంత పెద్ద శ్లోకం, దానిలో ఉన్న అంత లోతైన అర్థం ఎంత సింపుల్, పవర్ఫుల్ మంత్రంగా మారిందో చూడండి. భయం వద్దు, ధైర్యంగా ఉండాలి. ఒక పిల్లాడు దీన్ని ఎంత తేలికగా గుర్తుపెట్టుకోగలడు, తనకు తానే చెప్పుకోగలడు కదా. ఇక మూడో స్టెప్, కథ. ఒకసారి ఊహించుకోండి, రుషికా అని ఒక పాప క్లాస్లో ఉంది. టీచర్ ఒక క్వశ్చన్ అడిగారు. రుషికాకి ఆన్సర్ తెలుసు, కాని చెయ్యి ఎత్తాలంటే భయం. మనలో చాలామందికి ఇలాంటి అనుభవం ఉండే ఉంటుంది కదా చిన్నప్పుడు. సరిగ్గా భయపడే టైంలో లోపల్నుంచి ఒక చిన్న గొంతు వినిపిస్తుంది, చిన్న కృష్ణుడి గొంతులా. రుషికా, నువ్వు ప్రయత్నిస్తే చాలు, అంతే. గెలుస్తావా ఓడిపోతావా అనేది కాదు, ట్రై చేయడమే ముఖ్యమని గుర్తుచేస్తుంది. ఆ ఒక్క మాటతో రుషికాకి ఎక్కడలేని ధైర్యం వచ్చింది. భయాన్ని పక్కన పెట్టి చెయ్యి ఎత్తింది. కరెక్ట్ ఆన్సర్ చెప్పింది. టీచర్ మెచ్చుకున్నారు. ఆ క్షణంలో ఆమె కలిగిన ఫీలింగ్, ఆ గుండె నిండా బలం వచ్చినట్లు అనిపించడం, అదే అసలైన గెలుపు. సరే, ఇదే పాఠాన్ని ఇంకొంచెం బాగా అర్థం చేసుకోవడానికి మరో సిచ్యువేషన్ చూద్దాం. ఈసారి రుషిక డాక్టర్ దగ్గరికి వెళ్ళింది. ఇంజెక్షన్ సూది చూడగానే ఎవరికైనా భయమేస్తుంది కదా, అలాగే భయపడింది. మళ్ళీ ఆ లోపలి గైడ్, మన చిన్న కృష్ణుడు, ఈసారి ఇంకోలా అంటాడు, నేనిక్కడే ఉన్నాను. చూడండి, ఈ మాట భయాన్ని తీసేయదు, కాని ఆ భయంలో నేను నీకు తోడుగా ఉన్నాననే భరోసా ఇస్తుంది.
సో ఈ కథల్నించి మనమేం నేర్చుకోవచ్చు? ధైర్యం అంటే భయం లేకపోవడం కాదనమాట. భయం ఉన్నా సరే మనం చెయ్యాల్సిన పనిని ముందుకు వెళ్ళి చెయ్యడమే అసలైన ధైర్యం. ఈ కాన్సెప్ట్ పిల్లలకు చాలా ఈజీగా కనెక్ట్ అవుతుంది. ఓకే, ధైర్యం గురించి చూశాం కదా. ఇప్పుడు ఇదే పద్ధతిని వాడి పంచుకోవడం అనే మరో మంచి విలువ గురించి ఎలా చెప్పొచ్చో చూద్దాం. యాజ్ యూజువల్, ఫస్ట్ స్టెప్ ప్రాచీన జ్ఞానం. ఈ శ్లోకం ఏమంటుందంటే అన్ని జీవులని సమానంగా చూడాలి అని. ఇదే పంచుకోవాలి అనే ఐడియాకి అసలైన ఫిలసఫికల్ బేస్. మళ్ళీ చూడండి, ఆ డీప్ ఫిలాసఫీ ఎంత అందమైన సింపుల్ మంత్రంగా మారిపోయిందో. పంచుకుంటే సంతోషం పెరుగుతుంది. చాలా సింపుల్. ఒక యాక్షన్, దాని పాజిటివ్ రిజల్ట్ రెండింటినీ కలిపేసింది. సరే, కథలోకి వెళదాం. సీనేంటంటే రుషిక పార్క్లో ఉంది. అక్కడ ఉన్నది ఒకే ఒక్క ఊయల. రుషిక దానిమీద ఆడుకుంటోంది. మిగతా పిల్లలంతా ఎదురుచూస్తున్నారు. ఇది మనకు చాలా కామన్గా కనిపించే సీనే కదా. ఆ టైంలో మళ్లీ ఆ ఇన్నర్ వాయిస్ చిన్న కృష్ణుడు గుర్తుచేస్తాడు. స్నేహమంటే పంచుకోవడం. చూడండి, పంచుకోవడం అనే పనిని ఫ్రెండ్షిప్ అనే ఒక ఎమోషన్తో డైరెక్ట్గా లింక్ చేసింది ఈ మాట. వెంటనే రుషిక ఊయల దిగి ఇంకో పాపకి ఛాన్స్ ఇచ్చింది. రిజల్ట్? అందరూ హ్యాపీ. కానీ వాటన్నిటికన్నా ఇంపార్టెంట్, రుషికాకి తన మనసు ఇంకా పెద్దదైనట్లు విశాలమైనట్లు అనిపించింది. అదే కదా పంచుకోవడంలో ఉండే అసలైన ఆనందం. సో ఇప్పటిదాకా మనం రెండు ఉదాహరణలు చూశాం కదా. ఈ పద్ధతి అంటే కేవలం కథలు చెప్పటం మాత్రమే కాదు. ఇది ఎందుకంత ఎఫెక్టివ్గా పనిచేస్తుందో ఒక్కసారి చూద్దాం. అసలు దీని సక్సెస్ సీక్రెట్ ఏంటంటే, ఇది ధైర్యం, పంచుకోవడం లాంటి పెద్ద పెద్ద ఐడియాల్ని క్లాస్లో చెయ్యి ఎత్తడం, ఊయల ఇవ్వడం లాంటి చిన్న చిన్న పనులతో కలుపుతుంది. పిల్లల మనస్సులో వాళ్లకే ఒక గైడ్ లాంటి వాయిస్ని క్రియేట్ చేస్తుంది. వేల ఏళ్లనాటి జ్ఞానాన్ని ఒక చిన్న కథలో ఇమిడిస్తుంది. ముఖ్యంగా మనం రోజూ చేసే చిన్న చిన్న పనులే చాలా ముఖ్యమని నేర్పుతుంది. సరే, మనం ముగించే ముందు ఒకసారి ఆలోచిద్దాం. మన చుట్టూ ఇంత జ్ఞానముంది కదా. ఈరోజు మనం మన పిల్లలకు గాని లేదా మనకు మనమే చెప్పుకోవడానికి గాని ఇలాంటి ఒక సింపుల్ కథగా మార్చగలిగే శాశ్వతమైన పాఠం ఏముంటుంది?